హాయ్ అండి, ఇది శ్రీరామనవమికి మూడవ రోజు సాయంత్రం ఊరేగింపు అప్పుడు తీసిన వీడియో అండి. ఊరేగింపు కోసం ఇంకా పక్కన అక్క వాళ్ళు పువ్వులు కడితే ఆ పువ్వులను అయితే కట్ చేసి స్వామివారికి, రాముడికి, లక్ష్మణ స్వామికి, సీతాదేవికి, ఆంజనేయ స్వామికి ఇలా దండలు అయితే కట్టే అదే ఇలా మెలితిప్పేసి అడుగున దండలాగా వేసి వేసేసామండి. పీటల మీద కూర్చున్న వాళ్ళు కొబ్బరికాయ కొట్టి ఇట్లా హారతి అది ఇచ్చిన తర్వాత స్వామివారిని తీసుకెళ్ళాలండి. పంతులు గారు ఇంకా మంత్రాలు అవి చదువుతూ ఉంటే ఇంకా హారతి అయితే ఇచ్చేసానండి నేను. ఇట్లా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా పంతులు గారు అదే సారీ అండి అయ్యగారు ఇట్లా విగ్రహాలను అయితే ఇస్తున్నారు. రాముడినేమో మా వారికి ఇచ్చారు, సీతాదేవినేమో నాకు ఇచ్చారండి. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొని తిరగచ్చండి. ఇంకా మా బాబాయ్ గారికి ఏమో ఆంజనేయ స్వామిని, లక్ష్మణ స్వామిని ఎవరినో ఇచ్చారండి. ఆ తర్వాత ఇంకా పక్కన ఇంకా వేరే స్వామిని కూడా ఇచ్చారు. తర్వాత మా బాబాయ్ గారి దగ్గర వాళ్ళ మనవరాలు తీసుకుందండి కావాలని, నేను పట్టుకొని తిరుగుతానని. ఇట్లా ఈ విగ్రహాలు తీసుకున్న తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలండి. ఒక్కొక్కసారి మూడు సార్లు చేస్తారు. ఈసారి టైము అయిపోయింది, ఎక్కువ టైం లేదని చెప్పి ఒక్కసారి చేసామండి ప్రదక్షిణ. ఇదిగోండి గుడి చుట్టూ తిరిగి అటువైపు నుంచి ఇటువైపుకి అయితే వచ్చేసామండి. ఇట్లా ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ఊరే ఊరేగింపు కోసం బయట ఆటో అయితే వెయిట్ చేస్తుందండి. మామూలుగా ఒక్కొక్కసారి పల్లకీతో వెళ్తారు. ఈసారి అయితే ఆటో ఆటో మీద మళ్ళీ ఇంకొక ఏదో ఏదో గరుడ వాహనం ఏదో మొత్తానికి ఏదో అట్లాంటిది పెట్టారు. ఇదిగో చూడండి, ఇలా పువ్వులతోటి ఫస్టే అలంకరించేసి ఉంచుకున్నారు. తర్వాత ఈ స్వామివారిని ఇక్కడ ఇలా సెట్ చేసేసి స్వామివారిని కదలకుండా తర్వాత పువ్వులతోనూ అట్లా అలంకారం అయితే చేసేసారండి. ఇదిగో చూడండి, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేస్తారండి. ఇదిగో చూడండి, చక్కగా గులాబీ దండతోటి ఇంకా మల్లె పువ్వుల దండతోని ఎంత చక్కగా అలంకరించారోనండి. ఇదిగోండి ఇలా ఊరేగింపు బయలుదేరే ముందు ఇట్లా కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి ఇట్లా కొట్టిస్తారండి. ఎలా కొట్టాలని నేనైతే అడిగారు మా బాబాయ్ గారు, అంటే మా వారి స్వయాన మేనమామండి ఆయన. ఆయన నేను కొట్టిన తర్వాత కొట్టు అని అంటే అలా చూసి ఈయన కూడా కొట్టారు. ఇలా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయిందండి. పిల్లలు సరదాగా బండిలో అది వెళ్ళారు. మా చిన్నపిల్లలప్పుడు సారీ మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళనండి ఈ బళ్ళతో వెళ్ళి. అప్పుడు ఎద్దుల బళ్ళు అండి. ఇప్పుడు ఇంకా ఎద్దుల బళ్ళు తగ్గిపోయి ఇంకెలా ఏమన్నా ఆటో కానీ ట్రాక్టర్, కొన్నాళ్ళు ట్రాక్టర్లు కూడా వెళ్ళాయండి. పిల్లలైతే అసలు భలే సరదాగా ఆడుకునేవాళ్ళు, కలర్లు కూడా కొట్టుకునేవాళ్ళండి. పిల్లలు ఏంటండి అసలు పెద్దవాళ్ళు కూడా కొట్టుకునేవాళ్ళు కలర్లు. ఇదిగో చూడండి, ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇదిగోండి ఇలా కొంచెం ఎదర వరకు అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాము. కానీ ఆ తర్వాత చెప్పులు లేకుండా వెళ్ళ వెళ్ళామండి. ఇక నేను కాళ్ళు కాలి ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాను. తర్వాత ఇదిగోండి పిల్లలందరూ చక్కగా ఆటోలో భలే తిరుగుతూ ఎంజాయ్ చేసుకుంటూ వచ్చారండి. కానీ లాస్ట్లో వర్షం పడిందండి. అసలు ఆ వర్షం కూడా ఏంటో వెరైటీగా ఒక సుడిగాలి కనుక ఒక పక్క నుంచి ఒక పక్కకి వెళ్ళినట్టు, పిల్లల్ని కూడా లాక్కెళ్ళిపోద్దేమో అన్నట్టు, ఏదో తగలబడిపోతున్నట్టు నల్లగా ఒక రకంగా అసలు వచ్చిందండి. ఇంకా వర్షానికి మా పక్క బజార్కి వస్తుందేమో అని నేను చూశాను, కానీ వర్షానికి ఇంకా గుడి దగ్గరే ఆగిపోయిందంటండి. ఇంకా తర్వాత ఇంకా మేము కూడా గుడికైతే వెళ్ళామండి. ఇదిగోండి గుడిలో ఇట్లా ఉయ్యాలనైతే అలంకరణ చేసామండి. ఇదిగోండి మామూలుగా స్వామివారిని, రాముణ్ణి, సీతాదేవిని. ఆ తర్వాత సీతాదేవికి ఈ చీర అయితే ఏదో ఎప్పుడూ కట్టలేదండి, ఫస్ట్ టైము. నేను మా మరదలు ఏదో వచ్చిరా అన్నట్టు అలా కట్టి, ఇంకా ఎవరో జాజి పువ్వుల దండ తీసుకొచ్చారండి, సన్నజాజి దండ. ఇంకా పూలమాలలు కూడా అట్లా వేసి అలంకరించేసాము. ఆ తర్వాత అమ్మవారికి వడ్డాణం అయితే పెట్టి ఇట్లా అయితే అలంకరణ చేసేసామండి మేము. ఇది మూడో రోజు ఇలా అయిన తర్వాత ఇదిగోండి ఇంకా స్వామివారిని అమ్మవారిని, స్వామివారిని మా ఆయన గారు, అమ్మవారిని నేను ఇట్లా ఒళ్ళో పెట్టుకొని పువ్వులతో మల్లె పువ్వుల బంతితోటి ఆటలాడిస్తారండి. భలే సరదాగా అనిపిస్తుందండి. ఇలా ఏదో చెప్తున్నారు పంతులు గారు అయితే. ఇలా చెప్పిన తర్వాత ఆ పూ ఇది ఇంకా ఇక్కడేదో పూజ ఉంటుందండి, అదంతా అయిన తర్వాత లాస్ట్లో పాన్పది వేయడం అది ఉంటుంది. ఇదిగో చూడండి, ఇది ఎవరికి అందుతుందో వాళ్ళని పట్టుకోమన్నారు. నేనైతే అసలు ఎక్కువ పట్టుకోవడానికి ట్రై చేయాల, మా వారికి ఇచ్చాను ఛాన్స్. తర్వాత ఎవరో నవ్వారు, ఇక్కడ ఛాన్స్లన్నీ తనకి ఇచ్చి తర్వాత తను తీసుకుంటుందని చెప్పి. అదిగోండి ఇలా ఇది అయిపోయిన తర్వాత తాంబూలాలు ఇస్తారండి జంటలకి, తొమ్మిది మంది కానీ పదకొండు మందికి కానీ ఇలా ఎవరిష్టం వాళ్ళదండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, తమలపాకులు, జాకెట్ ముక్క, ఇంకా పదకొండు కానీ అలా డబ్బులండి. నేను కొత్తవి ఇరవై రూపాయల నోట్లు ఉంటే ఇరవై ఒక్క రూపాయి అట్లా అయితే ఇచ్చామండి. తర్వాత ఇదిగోండి ఈ సెంటు సీసా ఉంటుంది కదా, ఇది స్వామివారికి పూసి ఆయన టవల్కి కొద్దిగా పూయమన్నారు. తర్వాత అమ్మవారికి పూసి కొద్దిగా నాకు పూయమని చెప్పారు. ఇది అయిన తర్వాత స్వీట్ ఒకటి ఇచ్చారండి. ఆ స్వీటు సీతాదేవికి చూపించి నాకు ఆయన చూపించి అలా ఏదో చేశారండి పంతులు గారు అయితే. ఇది కూడా అయిపోయిన తర్వాత అప్పుడు దంపతులకి తాంబూలాలు ఇవ్వడం అండి. మా ఊళ్ళో జాతర స్టార్ట్ అయిందని చెప్పాను కదండి ఈరోజు, అదే సారీ నిన్న పెట్టిన వీడియోలో.
అయితే ఆ జాతర విశేషాలు కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. జాతర అయితే మాకు నలభై రోజుల పైనేనండి, ఇంచుమించు నలభై ఐదు రోజుల వరకు చేస్తున్నారు. చ మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా చేస్తున్నారండి జాతర. కానీ వాళ్ళదైతే పదిహేను ఇంచుమించుకు ఇరవై రోజుల లోపే అండి, పదిహేను నుంచి. వాళ్ళది జూన్ పదిహేను అండి జాతర, మాది జూన్ ఫస్ట్ వరకు అండి స్టార్ట్ అయిపోయింది మాదైతే జాతర. ఇదిగోండి ఫస్ట్ తాంబూలం మా బాబాయ్ గారికి మా పిన్ని గారికి అయితే ఇచ్చేసామండి. ఫస్ట్ స్వామివారికి అమ్మవారికి వేసిన తర్వాత అక్షింతలు మాకైతే వేయించారు. మాకన్నా చిన్న వాళ్ళతో అయితే మమ్మల్ని వేయమన్నారు, ఇంకా వాళ్ళని వేయకుండా మమ్మల్ని అయితే వేయమన్నారండి. ఇలా అయితే తాంబూలం అయితే ఇచ్చేసామండి అందరికీ. లాస్ట్లో ఒకళ్ళిద్దరు తగ్గారండి, ఇంకా వాళ్ళు వచ్చే వరకు అట్లా కూర్చొని వెయిట్ చేసి ఇచ్చామండి. ఫస్ట్ అయితే కొంచెం చకచక వచ్చారు. అంటే భోజనం చేసి కొంతమంది ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళు ఉంటే వీళ్ళు లేక, వీళ్ళుంటే వాళ్ళు లేక అలా అయితే అయ్యిందండి. ఇంకా మా తోటికోడలు మా మరదలు అయితే ఇట్లా తాంబూలాలు అయితే అందిస్తున్నారండి. ఇంకా మేమైతే కూర్చుని తాంబూలం ఇచ్చేసాము. ఈ తాంబూలాలు ఇచ్చే వరకు భోజనం చేయకూడదని ఇంకా మమ్మల్ని ఉండమన్నారు. అందరూ భోజనాలు చేసేసారు. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఈ తాంబూలాలు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ పాట పెడతారండి. అంటే వస్తువులు తీసుకొచ్చి అద్దం, దువ్వెన, గాజులు, చీర, ఇంకా కుంకుమ భరణ, కాటుక, fair and lovely powder, scent, ఇలా అన్ని రకాలునండి. పిల్లల నుంచి పెద్దలకు పనికొచ్చేవి అన్ని రకాలు కూడా పాట పెడతారు. దువ్వెన, బొట్టు సీసా, అలా అన్నీనండి. అందరూ సరదాగా స్వామివారికి ఆ డబ్బులు వస్తాయని చెప్పి ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా పెట్టి పాడుకుంటారండి. చాలా బాగా పాడతారు. ఎక్కువ మా తమ్ముడు గారి పిల్లలే బాగా ఎక్కువ పాడేశారండి. వాళ్ళు పాడాలనుకున్నది అసలు ఇంకెవ్వరికీ అందనివ్వలేదు, అంత ఫాస్ట్గా పాడారు ఆ బుడ్డాళ్ళిద్దరూను. నేనైతే కుంకుమ భరణ పాడుకున్నానండి. అది యాక్చువల్ కాస్ట్ వచ్చి ఇరవై రూపాయలు, నేను దాన్ని రెండు వందలకు పాడాను. ఇంకా అలా మనం ఎంత పెచ్చి పెట్టుకుంటే అంత అండి. ఇంకా తర్వాత ఇంకెవరు పాడకపోతే అది మంద అవుతుంది, లేదంటే లేదు. ఇలా ప్రతి సంవత్సరం జరుగుతుందండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక వస్తువు అయితే పాడకుండా ఉండమండి. మా అమ్మాయి అయినా, మా అమ్మాయికి పనికొచ్చేది, నాకు పనికొచ్చేదైనా ఏదో ఒక వస్తువు అయితే పాడుతూ ఉంటామండి. ఈసారి కూడా అట్లాగే జరిగింది. అలాగే పాట అది పెట్టారు. ఆ తర్వాత అయితే మేము భోజనం అది చేసామండి. భోజనాల దగ్గర వీడియో అది తీయలేదండి, ఎందుకంటే అసలు ఆ రోజు కరెంటు కూడా లేదు. కరెంట్ లేదు. ఇంకా ఇన్వర్టర్ కలెక్షన్ తోటే అక్కడ మా బాబాయ్ గారి రోడ్లో భోజనాలు అవి పెట్టారు. ఇంకా మేము ఇది అయిన తర్వాత వెళ్ళాం కదండి, ఇంకా మేము ఇక్కడే ఉన్నాము. ఇదిగో చూడండి, ఇవన్నీ పాటలో పెట్టే వస్తువులండి. స్వీట్స్ దగ్గర నుంచి ఫ్రూట్స్ దగ్గర నుంచి అన్నీ కూడా పెడతారు. అన్నీ ఇట్లా చక్కగా పాడుకుంటారు. ఇదిగోండి ఇంకా ఇక్కడితో తాంబూలాలు ఇవ్వడం అయితే అయిపోయింది. ఇంకా స్వామివారిని అమ్మవారిని నాలుగు మూలల నాలుగు తాంబూలాలు పెట్టి ఇట్లా దీనిలో అయితే పడుకోబెడతామండి. ఇది పావలింపు సేవ అంటారు. ఇలా పడుకోబెట్టిన తర్వాత ఇంకా ఊపుతారండి. ఆ తర్వాత తెల్ల పంచితోటి చుట్టూ కడతారు.
అందులో ఒక అద్దం పెట్టి అద్దంలో స్వామివారిని అమ్మవారిని చూడమని అయితే చెప్పారండి. ఇంకా ఉయ్యాల కొద్దిగా చిన్నదేనండి. మేమేం చేసామంటే చీర స్కేల్ పెట్టి కట్టాము. ఆ స్కేల్ అయితే అడ్డొచ్చిందండి ఇట్లా పడుకోబెట్టేటప్పుడు, అందుకే కొంచెం అయితే ఇబ్బంది అయింది. మా ఊర్లో జాతర అన్నాను కదా, జాతర హడావిడి బాగా వినిపిస్తుందండి. చుట్టూ మైకులు అవి పెట్టారు, కొద్దిగా మైకులు కూడా వినిపిస్తున్నాయి. అందుకని చెప్పి కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా పడుకోబెట్టి చీర ఇవన్నీ సర్దిన తర్వాత ఇంకా పాలు, ఆవు పాలు కాచి చల్లార్చి పాల గ్లాస్ కూడా పెడతారండి ఉయ్యాల్లో. పాల గ్లాస్ పెట్టి ఇంకా అద్దం పెడతారు. ఇలా అయితే అన్నీ సెట్ చేశారండి. ఈ తర్వాత ఇక్కడితో మా పని అయిపోయింది అయిపోయినట్టే. ఇంకా తర్వాత మేము భోజనానికి వెళ్ళొచ్చు. కానీ ఇవి పాడుకునే వేలం పాట అది ఉంది కదండి, అవన్నీ చూడాలని చెప్పి మేమైతే వెళ్ళలేదండి. మా వారైతే ఇంకా పెట్టండి, ఇంకా పాడరు, ఏంటి ఎవరో పాడరు కూర్చున్నారు అని అయితే సరదాగా అయితే కాసేపు కబుర్లు అయితే చెప్పారండి. అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా దేవుడికే కదా వచ్చేది, ఏముందిలే ఒక రూపాయి దేవుడికి పెడితే ఏమవుద్ది అన్నట్టు మంచిగా అయితే వేలంపాట అయితే పాడారండి. ఇందులో ఇక్కడ పంతులు గారు కూడా హుషారుగా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. ఇంకా పాడండారా పాడండారా అనుకుంటా అట్లా ఆయన కూడా చెప్తూ ఉంటారు. ఇంకా అలా ఇంకా పక్కన కుర్రాళ్ళు అందరూ కూడా బాగా ఇంట్రెస్ట్గా అయితే పాడతారండి. నేను ఇంకొకటి కుచ్చెళ్ళ పిన్నో ఏదో ఒకదానికి ఇంకా గాజులకి దేనికో కానీ పెట్టాను, కానీ ఇంకా తర్వాత ఇంకా చాలులే అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఒక కుంకుమ భరణి మాత్రం పాడుకున్నాను. ఇదిగోండి ఇలా ఊపడం అయింది కదా. ఇంకా పెద్దవాళ్ళు కానీ ఇంకా ఎవరైనా సరే ఎవరైనా ఊపాలి అనుకున్న వాళ్ళు వచ్చి ఇట్లా ఊపి పక్కకైతే వెళ్ళొచ్చండి. ఇదిగోండి ఇది అయిన తర్వాత ఇంకా వేలం పాట అయితే స్టార్ట్ అయింది. మీకు మా వీడియోలు నచ్చినట్టయితే జాలిపూడి వంటిల్లు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి జాలిపూడి వంటిల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దంపతాంబూలాలు ఇచ్చాం కదండి, ఇంకా మిగిలిన వాళ్ళందరికీ కూడా అరటిపళ్ళు, తమలపాకులు, వక్క, ఇంటి దగ్గర నుంచి నేను వక్క తేయటం మర్చిపోయానండి. అవి అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఇచ్చామండి. కానీ భలే కరెక్ట్గా సరిపోయాయండి. పిల్లలకు కాకుండా పెద్దవాళ్ళందరికీ ఇచ్చాను, పిల్లలకైతే ఇవ్వలేదండి. అలా అందరికీ ఇవ్వడానికైతే అరటిపళ్ళు అవి కూడా సరిపోయాయి. ఇదిగో చూడండి ఇక్కడైతే ఇప్పుడు వేలంపాట స్టార్ట్ అయిందనమాట. నేను ముందే చెప్పేశాను మీకు ఎలా ఎలా అని. ఇప్పుడే కరెక్ట్గా స్టార్ట్ అయింది. అంటే ఎవరు ఏం పాడుకున్నారో మళ్ళీ మర్చిపోతామని చెప్పి అన్నీ వాళ్ళ పేరు, వాళ్ళు పాడుకున్న వస్తువు, దాని రేటు, అసలు రేటు, వచ్చిన రేటు అన్నీ కూడా ఒక బుక్ మీద రాస్తూ ఉంటారండి. ఇదిగో చూడండి ఇట్లా అయితే స్టార్ట్ అయిపోయింది వేలంపాట. ఇదిగోండి ఇవ్వండి ఈరోజు విశేషాలు. ఇంకా నా వీడియోలు మీరు సపోర్ట్ చేయాలండి. ఫుల్ వీడియోస్ అయితే అసలు ఎవరు చూడట్లేదు, చాలా తక్కువ వ్యూస్ వస్తుందండి. ఈ మధ్య నేను మా ఇంట్లో పని హడావుల్లో పడి, అంటే ఇంట్లో పని అంటే ఇల్లు బాగా చేపిస్తున్నాం కదండి, అస్సలు అవ్వట్లేదు. ఇంటి నిండా దుమ్ములే, అసలు ఏ వీడియో చేయాలన్నా సరే కుదరట్లేదు. వాళ్ళు పొద్దున్నే వచ్చేస్తున్నారండి. వాళ్ళు వచ్చేసరికి వంటగదిలో పని, వంట అంతా చేసేసుకొని ఇంకా ఖాళీగా ఉండాల్సి వస్తుంది. అందుకని చెప్పి వీడియోలు అది తీయడం కూడా కుదరట్లేదండి. వీడియోలు తీయాలంటే ఎక్కువ టైం పడుతుంది కదండి, వీ అది వంట చేసేటప్పుడు వీడియో తీయాలంటే, అందుకని చెప్పి వీడియోస్ కూడా ఏమీ తీసుకోవట్లేదండి. మా అమ్మాయి అంటుంది, నేను వెళ్ళిన తర్వాత అంతగా యూట్యూబ్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు, ఇంకా కొంచెం కాన్సన్ట్రేట్ చేసి మంచిగా వీడియోలు తీసి పెట్టు అని అయితే అంటుంది. ఇక ఇంట్లో పనంతా అయిన తర్వాత అయితే చేద్దాం అనుకుంటున్నానండి అవన్నీ నేను. ఈ పనంతా అవ్వకుండా ఇంకా గజిబిజి గందరగోళంలో ఆ వీడియోలు అవి తీయాలంటే నా వల్ల అయితే కావట్లేదండి. ఇదిగో చూడండి, అందరినీ పాడమని అయితే చెప్తున్నారు మా వారైతే. ఇదండి ఇంకా జాతర విశేషాలతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ రోజు అయితే కలసాలతోటి అభిషేకం చేసి